ప్రస్తుత కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల ప్రచారంలో ఉద్యోగ ఉపాధ్యాయులకు ఇచ్చిన హామీలను అమలు చేయకుంటే ఉద్యమిస్తామని ఎస్టీయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు రఘునాథరెడ్డి పేర్కొన్నారు. గురువారం కడపలోని ఎస్టీయు భవన్లో జరిగిన ముఖ్య నాయకుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఐదేళ్లుగా రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయులు వారి జీతాలు మినహా మరే ఇతర ఆర్థికపరమైన లబ్ధి పొందలేదని, సరెండర్ లీవులు, డీఏ అరియర్స్, PRC బకాయిలు, రెండు సంవత్సరాల నుండి ఏపీ జీఎస్ఐ పాలసీలు మెచ్యూర్ అయినప్పటికీ చెల్లింపులు మరిచారన్నారు. మొత్తం బకాయిలు ముప్పై రెండు వేల కోట్లు ఉండగా ఈ సంక్రాంతికి కేవలం పది శాతం మాత్రమే చెల్లించారన్నారు. మిగిలిన తొంభై శాతం సంగతి ఏమిటని ప్రశ్నించారు. పన్నెండవ వేతన సవరణ సంఘానికి సంబంధించి కమిషన్ ఏర్పాటు ప్రక్రియ మొదలు పెట్టలేదని, ఇప్పటికే పంతొమ్మిది నెలలు ఆలస్యమైందన్నారు. ప్రభుత్వం ఏర్పడి ఏడు నెలలు అవుతుందని, ఇప్పటికీ ఎన్నికల హామీలు అయినా బకాయిల చెల్లింపు, పన్నెండవ PRC అంశాలపై ఉద్యోగ సంఘాలను చర్చలకే ఆహ్వానించడం లేదన్నారు. గత ప్రభుత్వం వల్లే ప్రస్తుత ప్రభుత్వం కూడా బడ్జెట్ పేరు చెప్పి ఉద్యోగ ఉపాధ్యాయులకు అన్యాయం చేయవద్దని సూచించారు. ఎస్టీయు నాయకులు అలియాస్ బాసా, సంగమేశ్వర్ రెడ్డి, రామ్మోహన్, కె సురేష్ బాబు, రవిశంకర్ రెడ్డి, చెన్నకేశవరెడ్డి, రెడ్డన్న బాబు, పద్మాకర్, మహబూబ్ బాసా, వెంకట సుబ్బయ్య, మోదారా సదీక్, ఆలీ, జయరాం, కరీముల్లా, కృష్ణానాయక్ తదితరులు పాల్గొన్నారు.